తిట్టినా, కొట్టినా, దూషించినా, ఎన్ని రకాలు మాట్లాడినా ఆయనను గూర్చి, ఆయన సత్యమును గూర్చి ప్రకటించకుండా ఉండలేకపోతున్నాం, ప్రకటించకుండా ఉండం. స్తోత్రం. ఓకేనా? సిలువలో ఏం కనపడింది? మీ క్లారిటీ ఉందా? రెండేళ్ళు అన్నంత క్లారిటీ. Okay, right. సిలువలో దేవుని ప్రేమ కనపడింది. సిలువలో ఏం కనపడింది? దేవుని ప్రేమ కనపడింది. పాపాన్ని ఎంత ద్వేషిస్తాడో, పాపిని ఎంత ప్రేమిస్తాడో కూడా సిలువలోనే అర్థమైంది. ఏం చేద్దాం, పాపులైన తన పిల్లలు కదా. ఇంకొక మాట చెప్పాలంటే ఎవరన్నా మంచోడు కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడతారు, చెడిపోయినోడు కోసం ఎవరన్నా ప్రాణం పెడతారా? మనలో ఒక్కళ్ళన్నా మంచోళ్ళు ఉన్నారు? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నేను వందకు వంద శాతం మంచోడిని, మంచిదన్న వాళ్ళు చేతులు ఎత్తండి, గజమాల ఆర్డర్ చేస్తా. స్తోత్రం. ఒక్కళ్ళు కూడా లేరు, ఫుల్ తేడా. అయితే మనందరము పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన పాపముల కోసము చనిపోయెను. ఎంత ప్రేమించాడు! ఇందాక చిన్నోడు పాడాడు, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ఎందుకు పనికొస్తాను తండ్రి నీకు? నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలం కోరతాడు. ఏ ఫలం లేకుండా నన్ను ఎవడు ప్రేమించడు. ఎవరన్నా నన్ను ప్రేమించి దువ్వుతున్నారంటే నా వల్ల వాళ్ళకి ఏదో ఉపయోగం ఉంది కాబట్టి లాలన మాటలు, దువ్వుడు మాటలు ఎన్ని ఉంటాయి. ఎవడికి పనికి రాకపోతే అందరూ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అంటారు. ఎవరైనా నన్ను ప్రేమించారంటే ఏదో ప్రతిఫలం నా వల్ల ఉంటేనే. మరి నా వల్ల నీకేం ప్రతిఫలం ఉంటుందయ్యా? నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమి లేకనైనా నా కోసం అంత త్యాగం చేశావు ప్రభువా. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించిన. యేసు సిలువలో దేవుని ప్రేమ కనపడింది. దేవునికి స్తోత్రం. యేసు సిలువలో దేవుని నీతి కనపడింది. దైవనీతి, దైవ న్యాయం, దైవ నీతి, దైవ ప్రేమ కనపడ్డాయి సిలువలో. ఇంకేం ఇంకేం జరిగింది సిలువలో? మనందరికీ శత్రువైన అపవాదికి ఓటమి కలిగింది సిలువలో. తన యందు విశ్వాసం ఉంచే వారికి శత్రువు మీద జయము కలిగింది సిలువలో. దేవునికి మహిమ. మనందరం సైతానుకు బందీలం అయిపోయాం పాపం చేసి. మొత్తాన్ని సంకలో పెట్టు కూర్చున్నాడు వాడు. ఇప్పుడు యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాత వాడి కబంధ హస్తాల్లోంచి బంధ విముక్తులమైపోయాం. ఇప్పుడు మనం స్వతంత్రులమైపోయాం. పాపమునకు సాతానుకు మన మీద ఇక అధికారము మరణానికి కూడా లేదు.
మరణానికి ఎందుకు లేదు? సత్తన్నాంగా అంటారా? సచ్చినా మళ్ళీ బతుకుతాం. స్తోత్రం కలుగునుగాక. సచ్చినా మళ్ళీ బతికినప్పుడు ఇంకా దానికి విలువేముంది? నిద్రపోయాడు, లేచాడు, దానికి విలువేముంది? చనిపోయినా తిరిగి బ్రతుకును కదా. కాబట్టి ఇక మరణానికి విలువ, ఇక రెండవ మరణం అసలు లేనే లేదు. అంటే నరక ప్రయాణం లేదు. కాబట్టి శత్రువు ఓడిపోయాడు. మనల్ని ఎట్లనన్నా ఈడ్చుకెళ్ళాలని స్కెచ్ గీశాడు, బుస్ అయిపోయాడు వాడు. పాపం వేసిన స్కెచ్లన్నీ సిలువలో బుస్ అయిపోయినాయి. వాడు ఓటమి పాలయ్యాడు. యేసు జయించాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ ఆ జయించిన లిస్టులోకి చేర్చాడు. ఇప్పుడు యేసును బట్టి మనందరం కూడా నిత్య జీవానికి వారసులం. శత్రువు ఓడి ఓడిపోయాడు సిలువ విషయంలో, సిలువలో. ఓకే, సిలువలో ఇంకేం దొరికింది మనకి? నిత్య జీవం లభించింది. సిలువలో ఏం జరిగింది? నిత్య నరకము తప్పించబడింది. రాసుకో, బోల్డన్ని ఉన్నాయి సిలువలో. నిత్య జీవము లభించింది, నిత్య నరకము తప్పించబడింది. ఇంకేం దొరికింది సిలువలో? ఇంకేం దొరికింది? దేవునితో మనకు తెగిపోయిన సమాధానము తిరిగి కలుసుకుంది, తిరిగి ఏర్పడింది. ఒకప్పుడు దేవునితో మనకు సంబంధాలు తెగతెంపులు అయిపోయినాయి. ఎందుకంటే మన పాపములను బట్టి ఆయన మన తండ్రి అంటే మనము ఆయన సన్నిధికి చేరగలం.